Hello everyone, welcome to Indian Travel Guide. ఇప్పుడు మనం char dham సిరీస్లో గంగోత్రి చూసాం కదండి. గంగోత్రి నుంచి తప్పకుండా ఎవరైనా సరే uttarkashi మీదుగానే కేదార్నాథ్ వెళ్ళాలి. దాదాపు అందరూ కూడా చక్కగా ఉత్తరకాశీలోనే ఆగుతారు. uttarkashi ఖచ్చితంగా వందకి వంద శాతం చూడాల్సిన అద్భుతమైన పుణ్య ప్రదేశం అండి. uttarkashi, కాశీ అనగానే మనకేం గుర్తుకొస్తుంది? వారణాసి. అట్లాగే ఏంటంటే గుప్తకాశీ. అంటే మొత్తం మన భూమి మీద మూడు కాశీలు ఉన్నాయండి. మనకు తెలిసిన వారణాసి, తర్వాత ఇప్పుడు uttarkashi, తర్వాత ఏంటంటే గుప్తకాశీ. ఈ uttarkashi పర్వతాల మధ్య ఉంటుందండి. అనేక వందల వేల మంది ఋషులు ఇక్కడ తపస్సు చేసిన ప్రదేశం అండి. కలియుగాంతం తర్వాత అంటే భూమి అంతా కూడా ప్రళయంతో నిండిపోయిన తర్వాత ఈ ఉత్తరకాశీకి వచ్చే దేవతలుగా నివసిస్తారని చెప్పి ఆఖరికి వారణాసిలో ఉన్న మన కాశీ విశ్వేశ్వరుడు కూడా ఇక్కడికే వచ్చి వస్తాడని చెప్పి భవిష్య పురాణం చెప్తుందండి. అలాగే ఇక్కడ దగ్గరలోనే వినాయకుడు పుట్టిన ప్రదేశం ఉంది. ఇక్కడున్న ఆలయాల విషయానికి వస్తే కనుక ఇక్కడ విశ్వనాథుడు అండి, కాశీ విశ్వనాథుడు అద్భుతమైన ఆలయం అండి, అతి పురాతనమైన ఆలయం. ఏమండి, ఈ ఆలయాన్ని పరశురాముడు రాజులందరినీ సంహరించిన తర్వాత ఆ మొఘ ఆ మహోగ్ర రూపాన్ని, ఆ మహోగ్రమైన ఆవేశాన్ని తగ్గించుకోవటం ఇక్కడే తపస్సు చేసి ఇక్కడ ఉన్న ఈ uttarkashi కాశీ విశ్వనాథ ఆలయాన్ని నిర్మించాడండి. అంత అద్భుతమైన ఆలయం అండి. ఖచ్చితంగా ఖచ్చితంగా కూడా వెళ్ళాల్సిందేనండి. అట్లాగే ఏంటంటేనండి ఇంకొక అద్భుతమైన విషయం ఏంటి చెప్పమంటారండి, ఈ కాశీ విశ్వనాథుడి ఆలయం అంటే uttarkashi అండి నేను చెప్తుంది. ఈ ఉత్తరకాశీలో శివలింగాన్ని మీరు చూడండి, కొద్దిగా ఇలా ఒరిగి ఉంటుంది, కొద్దిగా చాలా కొద్దిగా ఇలా ఒరిగి ఉంటుందండి. ఎందుకు ఉంటుందో తెలుసా అండి? మార్కండేయుని గాథ తెలుసు కదండి మీకు. మార్కండేయుడు ఏం చేశాడంటే యముడు పాశాన్ని వేస్తున్నాడని తెలిసి శివలింగాన్ని ఇలా పట్టుకుంటాడు కదా, అదేమి తెలియని యముడు ఏం చేస్తాడు, పాశాన్ని వేస్తాడు, ఆ ఏసి ఇలా లాగుతాడు. కానీ ఎంతైనా యముడు శక్తి యముడు శక్తే కదండి. ఆ సమయంలో శివలింగం కొద్దిగా ఇలా పక్కకు వస్తుంది. ఆ తర్వాత శివుడు ప్రత్యక్షం అవటం, మార్కండేయుడిని పూర్ణాశ్రమం చేయటం, ఇవన్నీ మామూలే, అది వేరే విషయం. కాబట్టి అక్కడ వెళ్ళినప్పుడు మీరు గమనించండి. అట్లాగే ఏంటంటే ఇక్కడ త్రిశూలం ఉందండి, సాక్షాత్తు అమ్మవారండి. అమ్మవారు త్రిశూల రూపంలో ఉంటారండి. ఏమండి, ఆ త్రిశూలం అండి అనేక మంది రాక్షసులను సంహరించిన తర్వాత త్రిశూల రూపంగా మారి మనకి ఇక్కడ అమ్మవారు దర్శనమిస్తుంది. మీరు ఇక్కడ ఈ ఆలయంలో చూడొచ్చండి, మీరు దగ్గరికి వెళ్ళి చూడండి. ఇప్పటికీ కూడా అండి, నేను ఒకప్పుడు అండి పూర్వకాలంలో ఇది వరుణావతి అని పిలిచేవాడండి ఉత్తరకాశీని. అప్పుడు నాగులు పాలించేయండి ఇదంతా కూడా, ఈ uttarkashi అంతా కూడా నాగులు నాగులు పరిపాలించేవాళ్ళు అనమాట. నాలుగు కొండల మధ్య ఉండి వరుణావతిగా పిలిచే యొక్క ఈ ప్రదేశమే ప్రస్తుతం uttarkashi అండి. సో ఇప్పుడు ఏంటంటే అమ్మవారి యొక్క త్రిశూలం అంటే భూమి కింద ఎంత లోతుందో కూడా తెలియదండి. ఇప్పటికీ కూడా ఆ త్రిశూలాన్ని, ఆ శక్తిని ఈ నాగులన్నీ కలిపి పైనుంచి అలాగా పట్టుకొని అవి మోస్తున్నాయి అని చెప్పి చెప్తారండి స్థలమహత్యం ప్రకారం. ఇప్పటికీ ఒక అద్భుతమైన వింత ఉంటుందండి. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు అంటే త్రిశూలాన్ని ఇప్పుడైతే పట్టుకొని ఇవ్వట్లేదు, ప్రతి వాళ్ళు పట్టుకొని ఇక అదేదో డ్యూటీలాగా చేస్తున్నారు. మన సంగతి తెలిసింది కదా, కొద్దిగా అవకాశం ఇస్తే ఇక దాన్ని మొత్తం సర్వనాశనం చేసి భావితరాలకు ఏమి మిగిల్చం.
ఊరికే అయితే ఇలా అంటారు, ఎవరో ఒకళ్ళు అంటారు, మిగతా వాళ్ళని చూస్తాం, నమస్కారం పెట్టి వెళ్తాం. ప్రతి వాళ్ళు లైన్ పెడితే ఏం చేశారు, ఆపారు. సహజంగా ఏంటంటే ఒక పది ఇరవై సంవత్సరాల క్రితం వెళ్ళినప్పుడు వాళ్ళకి తెలుసుద్దండి, ఊరికే ఇలా ఇలా అన్నాం అనుకోండి త్రిశూలం కదులుతుంది. ఇలా పట్టుకొని ఇలా అన్నాం అనుకోండి కదలటం కాదు కదా, మన వల్ల కాదు. సరే, అంత అద్భుతమైన ఇక్కడ ఉందండి. చక్కగా అమ్మవారికి త్రిశూలానికి తప్పకుండా దర్శించండి. ఈ పక్కనే ఏంటంటే కనుక అమ్మ ఈ పక్కనే అండి, ఈ కాశీ విశ్వనాథ ఆలయంలోనే పక్కనే హనుమంతుని ఆలయం ఉందండి. చాలా చాలా బాగుంటుంది. అక్కడ ఏంటి తెలుసా అంటే సంతానం గురించి కావచ్చు, ఇంటి గురించి కావచ్చు, మరో దాని గురించి కావచ్చు, మరో దాని గురించి కావచ్చు, అంటే చక్కగా ఒక కొబ్బరికాయని అది ఇట్లా క్లాత్ ఉంటుంది కదా, ఉత్తరకాశీలో కానీ హిమాలయాల్లో ఒక డిఫరెంట్ ఆఫ్ క్లాత్ ఉంటుంది, చక్కగా చుట్టి అక్కడ కడతారండి కొబ్బరికాయలు. సంవత్సరం తిరిగేలోపు ఆ కోరిక తీరుద్ద తీరుద్దని అక్కడ ప్రజల విశ్వాసం అండి, అక్కడ నమ్మకం. చాలామంది నేను చూశాను, నేను కడతాం. చక్కగా ఆ పక్కన ఉన్న ఆలయాన్ని కూడా దర్శించండి. అలాగే ఏంటంటే ఈ ఉత్తరకాశీలో అండి మీకు కనుక ఓపిక ఉంటే కనుక వినాయకుడి జన్మస్థానం అంటే అక్కడ కూడా వెళ్ళొచ్చు. కొద్దిగా సమయం పడుతుంది, కొద్దిగా ట్రెక్కింగ్ కూడా చేయాల్సి ఉంటుంది. ఇంకా చాలా చాలా ప్లేసులు ఉన్నాయండి, కాదు ముఖ్యమైనవి మాత్రం మీకు చెప్తాను. ఎందుకంటే మనం ట్రావెల్స్లో వెళ్తాము, దాదాపు మనకి ఎక్కువ సమయం ఎవరు. అట్లాగే మే జూన్లో వెళ్ళామనుకోండి ఒక్కోసారి ఉత్తరకాశీ చూసే అవకాశం కూడా ఉండదండి, అంత రష్. మీ ట్రాఫిక్లో ఆలస్యమైంది అనుకోండి, పన్నెండు రోజులు తీసుకొచ్చి మళ్ళీ మీ ఢిల్లీలో అప్పచెప్పాలి. కాబట్టి టక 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 ఎంత టకటక చేసేస్తారు. కొన్ని మధ్యలో మిస్ అవుతుంటాయి, కెంపు వాటర్ ఫాల్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా ఫీల్ అవుతాయి. అట్లాగే మనం ఏంటంటే వాళ్ళు చెప్పిన టైంకి మనం వెళ్ళామనుకోండి లేట్ అవ్వకుండా ఉంటుంది మనకు. అలా వాళ్ళు తొమ్మిదింటికి వాళ్ళు కనుక ఉదయం ఆరింటికి రెడీగా ఉందనుకోండి, మనం ఏడు ఎనిమిది చేసామనుకో ఏమవుతుంది చెప్పండి, ప్లాన్ మొత్తం ఫెయిల్ అవుతుంది. వాళ్ళని అంటానికి కాదు కదా, మనం కూడా టైం మెయింటైన్ చేయాలి, ట్రాఫిక్ ఇవన్నీ ఉంటాయండి. సాధ్యమైనంత వరకు ఇన్ఫర్మేషన్ తెలిసిందనుకోండి మీకు ఐడియా ఉంటుందని చెప్తాను. అట్లాగే ఏంటంటే ఉత్తరకాశీలో మీకు అన్నపూర్ణాదేవి ఆలయం ఉంది. అట్లాగే ఏమంటే కర్ణాదేవి టెంపుల్ ఉందండి. ఏమంటే ఇక్కడ ఏంటంటే ఆ టెంపుల్ గొప్పతనం ఏంటి చెప్పనండి, ధర్మాధర్మాలు న్యాయాన్యాయాలు చెప్పేది, అంటే మనకు కాణిపాకం వినాయకుడిలాగా అనమాట. అంటే ధర్మస్వరూపంగా అక్కడ వాళ్ళు భావిస్తారండి. అట్లాగే ఇక్కడ రామ్లీలా మైదానం ఉందండి. shopping ఇంట్రెస్ట్ కదా, shopping అదిరిపోద్దండి. మీకు టైం ఉంటే కనుక ఈవినింగ్ పూట అక్కడికి వెళ్ళండి. అది అద్భుతమైన ప్లేసు, చాలా పురాతనమైన ప్లేస్ అనమాట. ఎప్పటి నుంచో ఉన్న ఆ షాపింగ్ మాల్ సెంటర్ అనమాట అది. చాలామంది అక్కడికి shopping టైం ఉంటే shopping కి వెళ్తారు. అలా చూడండి. నేను మళ్ళీ చెప్తాను, ఉత్తర కాశీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ అవ్వద్దండి. చక్కగా కాశీ విశ్వనాథ మందిరాన్ని, అమ్మవారిని, కర్ణాదేవిని, అట్లాగే మణికర్ణిక ఘాటు ఉంది, ఎక్కడ మన వారణాసిలో ఉన్నట్టుగా మణికర్ణిక ఘాటు ఉంది. అట్లాగే ఏమంటే గంగామాత ఆలయం ఉంది, చక్కగా ఉంది. దాదాపు ఒక పూట మీరు స్పేర్ చేస్తే, ఒక నాలుగైదు గంటలు స్పేర్ చేస్తే చక్కగా అయిపోద్దండి. ఆ తర్వాత చక్కగా ఏంటి నెక్స్ట్ ఏంటి, కేదార్నాథ్. ఓకే, మళ్ళీ మనం ఉత్తరకాశీ నుంచి కేదార్నాథ్ వెళ్ళే మార్గంలో ఏమేమి ఉన్నాయో కూడా మనం చూసుకుందాం. ఓకేనా, ఉంటాను మీ జీవా. Thank you.